అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. ఏలేశ్వరం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారులు రైతన్న మీకోసం చేపట్టారు. వ్యవసాయ శాఖ అధికారులు ఏవో రాజేష్, హెచ్ఓ దివ్యశ్రీ ఆధ్వర్యంలో చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమానికి జిల్లా ఉద్యాన శాఖ అధికారి టీవీ సీరియల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామంలో పలువురు రైతులను అధికారులు మరియు నాయకులు బృందంగా కలిశారు. రైతులు అవలంబించాల్సిన రైతువారీ విధానాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిహెచ్ఓ సిరిల్, ఏవో రాజేష్ మాట్లాడారు. రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నేటి నుండి వారం రోజులు చేపట్టడం జరుగుతుందని అన్నారు. ప్రతి 3 కుటుంబాల రైతుల్ని క్లస్టర్గా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ ప్రచారం ద్వారా రైతులకు నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్ ప్రాసెసింగ్, ప్రభుత్వ మద్దతు వంటి వాటిపై రైతులకు అవగాహన కల్పించామన్నారు. రైతులు ఆర్థికంగా మెరుగుపడే విధంగా వ్యవసాయ పంటలు చేపట్టాలని సూచించారు. పామాయిల్, చిరుధాన్యాలు తదితర పంటల సాగుకు రైతులు అలవాటు పడాలని అన్నారు. రానున్న 5 సంవత్సరాల్లో రైతును రాజ్యం చేసేందుకు ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ రామరాజు వర్మ, నాయకులు బస్సా ప్రసాద్, మైరాల కనకారావు, గంగిరెడ్డి మణికంఠ, బండారు సూరిబాబు, ఆకుల నాని, విఏఓ మణికంఠ, విహెచ్ఓ మనోజ్, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సత్యనారాయణ, భూరమ్మ, నాగలక్ష్మి, అరుణ, సుగుణ, మార్కెట్ కమిటీ సభ్యులు నాగేశ్వరరావు, పలువురు గ్రామ రైతులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు టీవీ సిరిల్, ఉద్యానాధికారి, జిల్లా కాకినాడ జిల్లా. మనకి ప్రభుత్వం రైతన్న మీకోసం కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఈరోజు మరి ప్రభుత్వ ఆదేశానుసారం గౌరవ ముఖ్యమంత్రి వారు మరి చెప్పినటువంటి నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, తర్వాత ఫుడ్ ప్రాసెసింగు, ప్రభుత్వం నుంచి మద్దతు అనేటటువంటి 5 అంశాల మీద మరి రైతుల కోసం మరి మూడు మూడు ఇళ్ళు కలిపి ఒక క్లస్టర్గా ఒక చోట వీళ్ళని గ్యాదర్ చేసి ఈ క్లస్టర్స్ రోజుకి 30 క్లస్టర్స్ కవర్ అయ్యేలాగా మరి విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంటు, అలాగే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంటు ఎక్కడ ఎవరుంటే వారు వారి యొక్క ఆధ్వర్యంలో మరి మండలాధికారులు, మరి డివిజనల్ అధికారులు, జిల్లా అధికారులు కూడా పర్యవేక్షణలో వీరందరూ కూడా మరి టీములుగా ఏర్పడి గ్రామాల్లో తిరిగి మరి రైతులకు చేసేటటువంటి వివిధ పథకాల గురించి మరి వారికి సవివరంగా తెలియజేసి వారికి పడినటువంటి మరి వచ్చినటువంటి డబ్బులు వివరాలు కూడా వారికి తెలియచేసి మరి రైతుల్ని ఇంకా మరి ఈ యొక్క టెక్నాలజీ పరంగా వారిని ఇంకా అభివృద్ధి చేయటం, తర్వాత ఎక్కడైతే మరి ఈ ఫామ్ మెకనైజేషను రైతులకు ఎక్కడైతే వారికి ఉన్నటువంటి ఫామ్ మెకనైజేషను కాకుండా అవన్నీ కూడా యాప్లో నమోదు చేయటం, మరి ఇంకా కావలసినవి ఏమన్నా ఉన్నట్లయితే అవన్నీ కూడా వారికి తెలియజేసి మరి వాటికి రాయితీలు ఉన్నాయని తెలియజేసి వారిని ప్రోత్సహించటం. ఇవే కాకుండా ఈ ప్రాంతంలో ఎక్కువగా మరి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ వారి యొక్క మరి ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్కీము ఆయిల్ పామ్. ఆయిల్ పామ్లో మరి అధిక లాభాలు పొందేటటువంటి స్కీమ్ కనుక ఆ పంట గురించి దానికి ఇచ్చేటటువంటి ఇతర రాయితీలు, మరి వర్మీ కంపోస్ట్లు అయితేనేమి, డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, వీటిలన్నిటి గురించి కూడా రైతులకు తెలియజేసి మరి ప్రోత్సహించడం అనేది ఈ కార్యక్రమంలో అంతర్భాగం. ఇది ఈ వారోత్సవాలు మరి వారమంతా జరుగుతాయి. రైతన్న మీకోసం వారోత్సవాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు మరి 5 అంశాల గురించి వారితో సవివరంగా చర్చిస్తూ ప్రతి ఇంటి దగ్గర 15 నుంచి 20 నిమిషాల పాటు వారి యొక్క ఇబ్బందులు అవన్నీ కూడా తెలుసుకుని యాప్లో నమోదు చేయటం, వారికి ఉన్న ఎక్విప్మెంట్ నమోదు చేయటం, కావాల్సినవి ఏమన్నా ఉన్నట్లయితే ఫ్యూచర్లో వారికి అందజేయటం కోసం ఈ యొక్క బృహత్తర కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది.
రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా ఎర్రవరం గ్రామంలో రైతుల యొక్క కుటుంబాలు అంటే రైతుల యొక్క ఇళ్ళని సందర్శించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్యంగా మనకి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి 5 అంశాలు తెలియజేశారండి. ఒకటి వచ్చి నీటి భద్రత, అంటే పొదుపుగా నీటిని వాడడం. రెండోది వచ్చి విలువ ఆధారిత పంటలు సాగు చేసుకోవడం. ఏరియాలో పామాయిలు, తర్వాత ఈ కోకో ఇటువంటి పంటలు విలువ ఆధారిత పంటలుగా గుర్తించడం జరిగిందండి. అగ్రిటెక్ లో భాగంగా మూడో అంశం వచ్చి అగ్రిటెక్ లో భాగంగా మనకి ఈ సూక్ష్మ బిందు సేద్యం, తుంపర సేద్యంలో 100 నుంచి 75 నుంచి 100% వరకు రాయితీ ప్రభుత్వం వారు ఇస్తున్నారండి. ఆ ఉద్యాన పంటలకు కానీ వ్యవసాయ పంటలకు కానీ ఈ స్కీములు రైతులు పొందొచ్చండి. దాని తర్వాత మనకి ఫుడ్ ప్రాసెసింగ్లో భాగంగా నాలుగో అంశం, ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా వివిధ పంటల యొక్క ఎండబెట్టిన లేకపోతే నిల్వ చేసే పదార్థాలు తయారు చేసి మన యొక్క ఆర్థిక పురోగతిని సాధించే అవకాశం ఉందండి. దాని తర్వాత మనకి మన ప్రభుత్వం వారు అనేక సంక్షేమ పథకాలు రైతులకి ఇస్తున్నారండి. ప్రభుత్వం ద్వారా రైతులకు వెళ్తున్నాయి. ఇందులో ముఖ్య భాగంగా మనకి అన్నదాత సుఖీభవలో భాగంగా మనకి ఈ 5,000 మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2,000 PM Kisan నిధుల ద్వారా జమ చేయడం జరిగిందండి. అదేవిధంగా మనకి 50% సబ్సిడీ మీద అపరాలు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా మనకి 50% సబ్సిడీ మీద చిరుధాన్యాలు, అంటే మన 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 ఆహారంలో భాగంగా చిరుధాన్యాలు కూడా ముఖ్య భాగంగా ఉండాలండి. ఆ చిరుధాన్యాలు ప్రోత్సహించే భాగంగా మనకి 50% సబ్సిడీ మీద చిరుధాన్యాలు, ఆ చిరుధాన్యాలు పండించడానికి అవసరమైన విత్తనాలు, అదేవిధంగా ఎరువులు, పురుగు మందులు కూడా ఈ స్కీములు ఇవ్వడం జరుగుతుందండి.